వారంతా కష్టజీవులు. తెల్లవారుజామున నిద్రలేచి ఇళ్లలో పాచి పనులు చేసుకుని జీవించేవారు. పాచి పనులు చేస్తే వచ్చే అర కొర డబ్బులతో ఇబ్బందులు పడుతూ జీవనాన్ని సాగిస్తూనే డ్వాక్రా సంఘాలలో చేరితే ఎంతో కొంత ఆర్థిక చేయూత వస్తుందని నమ్మి స్వయం సహాయక సంఘాలలో చేరారు. వారిని ఒక ఆర్పీ మోసం చేసి సుమారు యాభై లక్షలకు పైగా బురిడి కొట్టించి బ్యాంకు అధికారులను తమ ఇళ్లపైకి పంపుతున్నారని ఒంగోలు సీతారాంపురం ఎస్టీ కాలనీ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్పీతో పాటు సీఓ, సీఎంఎం వారి పాత్ర ఎంతవరకు ఉంది, ఈ అవినీతి అక్రమాలకు వారి భాగస్వామ్యం కూడా ఉందా అనే దానిపై ప్రత్యేక కథనం. వారికి చదువు రాదు, ఎదుటి మనిషిని చూస్తే భయపడుతుంటారు. వారికి తెలిసింది ఒక్కటే, కష్టపడి పని చేసుకోవడం. పనిలో వచ్చిన డబ్బులను తీసుకొని ఇంటి అవసరాలకు వాడుకోవడం మాత్రమే వారికి తెలిసిన పని. కానీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశలో భాగంగా ఒంగోలు మెప్మా ఆధ్వర్యంలో స్వయం సహాయక సంఘాల గ్రూపులను తయారు చేసి బ్యాంకుల్లో ఖాతాలు ప్రారంభించారు. అప్పటి నుండి వారు పొదుపు డబ్బులతో పాటు బ్యాంకు ఇచ్చే రుణ సహాయాన్ని తీసుకుని క్రమం తప్పకుండా చెల్లిస్తున్నారు. కానీ సీనియర్ గ్రూపులు అని చెప్పి ఆర్పీ ఎక్కువ మొత్తంలో రుణాలు ఇప్పిస్తానని నమ్మించి ఒక్కొక్క గ్రూపు నుండి రెండున్నర నుండి ఐదు లక్షల వరకు తమ సొంతానికి వాడుకొని కట్టకుండా మేము చెల్లిస్తున్న పొదుపు డబ్బులను బ్యాంకులో జమ చేయకుండా బ్యాంకు అధికారులను తమ ఇంటి మీదకు పంపించి మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్న ఆర్పీపై చర్యలు తీసుకుని ఆమె కట్టవలసిన బకాయిలను కట్టించాలని డ్వాక్రా మహిళలు డిమాండ్ చేస్తున్నారు.
నేను ఇక్కడ పదమూడు గ్రూపులు ఏర్పాటు చేశాను ఈ ఎస్టీ కాలనీకి తరపు సంబంధించి. మాకు కావాల్సినంత వరకు ఏమి తెలీదు, సగం చదువులేని వాళ్ళే ఉన్నారు. మేము దానివల్ల ఈ గ్రూపుల వల్ల వీళ్ళు ఏదో కొంచెం కొద్ది గొప్ప ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చేసాం. చేస్తే ఏమైందంటే ఈ పాత గ్రూపులు ఆన్లైన్ ఛార్జెస్ ప్రతి దానికి ఒక రేట్ ఉంటుంది, అది మీరు చెల్లించుకుంటే మీకు పడాల్సిన ప్రభుత్వం నుంచి పడే ప్రతి పథకం మీకు పడిద్ది అని ఆమె మాట్లాడింది. ఆర్పీ అయితే మేము ఆ అమ్మాయిని కూడా ఈ వార్డు కాకపోయినా కూడా సరే పని చేస్తుంది కదా అని చెప్పి మేము ఈ వార్డుకి తెచ్చుకున్నాం అమ్మాయిని. మేము వెళ్ళి తీసుకొచ్చుకున్నాక ప్రతి దాంట్లో ప్రతి గ్రూప్లో రెండు పేర్లు మూడు పేర్లు ఉన్నాయి. దాంట్లో కడుతుంది కడుతుంది కానీ ఎవరన్నా గట్టిగా మాట్లాడి మేము కట్టిన డబ్బులకి సమాధానం ఏది అని కనుక అడిగితే వాళ్ళ మీద రివర్స్ అయ్యి కట్టరానే వాళ్ళని బెదిరించి ఇదిగో పలాంది అవుతుంది పలాంది అవుతుంది అని మాట్లాడుతుంది. ప్రతిదీ దానికి ఆమె దగ్గర ఆన్సర్ ఉంటుంది. మేము చేపించిన గ్రూపులు ప్రతి గ్రూపుకు తీసుకుంది సార్, పది పర్సెంట్ తీసుకుందామా, చేపించిన ప్రతి గ్రూప్లో పది పర్సెంట్ తీసుకుంది సరే. మేము దానికి కూడా అడగట్లేదు, వీళ్ళు నా మీద పడుతున్నారు.
లేదు సార్, ఆన్లైన్ ఛార్జెస్ అని చెప్పింది సార్. ప్రతిదీ మీకు అన్ని మీకు సీనియారిటీ గ్రూపులకి ఎలా అయితే పడతాయో అలాగే మీకు పడతాయి అని చెప్పింది సార్ ఆమె. ఆ ఉద్దేశంతో నేను సరే ఇట్లా కాకపోయినా అట్లా కవర్ అవుతాయి కదా అంటే అమ్మ కట్టుకోండి, మీరు రెండు వందల యాభై రూపాయలు కట్టి ఎప్పుడుకో అయ్యేదానికంటే పదేళ్ళు సీనియర్ ఉందంటుంది, ఏడు సంవత్సరాలు ఉందంటుంది, ఐదు సంవత్సరాలు ఉందంటుంది, అలాంటప్పుడు ఎంతో కొంత డబ్బులు కడితే మీకు పని అయిద్దని అంటుంది కదా అని చెప్పేసి లోన్ ఇప్పిస్తుంది. కాబట్టి మూడు ట్రిప్పులుగా రెండు ట్రిప్పులు తీసుకున్నాం. రెండు ట్రిప్పులు తీసుకొని మూడో ట్రిప్పుకి కూడా మేము రెడీ అయ్యాం తీసుకున్నాం. అయినా కానీ మాకు వీళ్ళకి పడాల్సిన అమౌంట్ మాత్రం ఏది పడట్లేదు. ఎందుకు పడట్లేదు అని అడిగితే అది ఆమె అన్నిటినీ కట్ చేసుకుంటా వచ్చింది. నేను ఆ సమయకి ఓబీ నెంబర్ని ఓబీ నెంబర్ అని మూడు చెక్కులు సంతకాలు పెట్టాల్సి వచ్చింది. ఆ మా పక్కన ఉన్న ఓబీతో నేను అన్నా, ఏంది మూడు మూడు చెక్కులు ఒకేసారి సంతకం పెట్టిస్తున్నావు, ఆ సంతకం పెట్టించేటప్పుడు గ్రూప్ నెంబర్ లేదు, స్టాంప్ లేదు, లీడర్ల సంతకాలు లేవు, ఇట్లా సంతకాలు పెడితే రేపు ఏదైనా లెక్కకు పిలిస్తే నేను మాత్రం ఎట్లా చెప్పగలను, ఏ గ్రూపుకి సంతకం పెట్టానని చెప్పగలను అన్న కాడి నుంచి రెండు సంవత్సరాల నుంచి ఆడ కూడా కట్ అయింది. అక్కడ కూడా నాకు అనుమతి లేదు. ఆ అమ్మాయికి రాజకీయ పూర్వంగా పార్టీ అని చెప్పేసి ప్రతి దాన్ని పార్టీ పూర్వంగానే మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది సార్.
సుమారుగా ఎంత తీసుకుంటుంది డబ్బులు?
ఇప్పుడు ఈ పదమూడు అంటే గ్రూప్కి రెండు లక్షలు వేసుకున్నా కానీ పదమూడు గ్రూపులు సార్, పద్నాలుగో గ్రూపు మాది, మేమేమి ఇవ్వలేదు.
ఎన్ని లక్షలు? ఉమ్.
ఇక మిగతా గ్రూపులకి అన్నిటికీ రెండు రెండు మూడు అట్లా ఈ గ్రూపుని బట్టి ఇచ్చుకున్న అమౌంట్ని బట్టి తీసుకుంది. అట్లాంటప్పుడు దానికి న్యాయం చేయమని అడిగిన వాళ్ళని పక్కన పెడుతుంది. అది ఆమె చేస్తూ
అసలు
మీరు ఎట్లా కనుక్కున్నారు
ఉంది.
ఆ గ్రూప్నే పట్టించుకోదు.
ఇప్పుడు?
మేము బ్యాంకుల ద్వారా వెళ్ళాం, ఆఫీస్లో వెళ్ళి కనుక్కున్నాం. ఆన్లైన్ ఛార్జెస్ అయినా కూడా మాకు ఎందుకండి డబ్బులు పడట్లేదు, అందరికి రుణమాఫీలు పడుతున్నాయి కదా, రెండు వేలు నాలుగు వేలు మనిషికి ఎంత పడుతుంది, మాకు ఎందుకు పడట్లేదు అని వీళ్ళు అడిగారు. అడిగినప్పుడు రుణమాఫీకి డబ్బులు పడట్లేదు అంటే మీరు ఎందుకు అసలు డబ్బులు పే చేయాల్సిన అవసరమే లేదు కదా, ఆన్లైన్ ఛార్జెస్ అనేది లేదు కదా, మీరు ఎందుకు కట్టారని వాళ్ళు నిలదీసి అడిగారు. అది తెలిసిన కాడి నుంచి ఈ కొండ మీద నన్ను శత్రువుని చూసినట్టు చూస్తున్నారు సార్. నువ్వు తీసుకున్నావు నువ్వే వాడుకొని అంటావు అన్నది వీళ్ళ అభిప్రాయం. వాళ్ళ డిమాండ్ ఏంటంటే వీళ్ళందరికీ తీసుకున్న డబ్బులు వెంటనే చెల్లించమనండి. అది ఇది నా మాట కాదు, వాళ్ళ మాటే, అందరి మాట.
మా మాట కూడా సార్, ఇది మా మాట కూడా.
పద్నాలుగు స్వయం సహాయక సంఘాలలో పదమూడు స్వయం సహాయక సంఘాల సభ్యులలో అతి పేదవారే ఉన్నా వారిని మీరు కట్టలేరు, ఆ డబ్బులు మేము బ్యాంకుకు చెల్లిస్తామని మాయమాటలు చెప్పి ఆర్పీ తమ బ్యాగులో వేసుకుని వెళ్ళింది తప్ప బ్యాంకులకు కట్టవలసిన నగదును చెల్లించకుండా ఉండడంతో తాము చెల్లించే బకాయిలను బ్యాంకు అధికారులు వడ్డీ కింద జమ చేసుకుంటూ అసలు అలాగే చూపించి మేము చెల్లిస్తున్నప్పటికీ మా మీద బ్యాంకు అధికారులతో పాటు ఆర్పీ కూడా దౌర్జన్యం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
మాది మా గ్రూప్ పేరు వేదమాత గ్రూప్ సార్. మా గ్రూప్లో మూడు లక్షలు మాకు రావాల్సినట్టు ఉన్నాయి సార్.
ఎవరు తీసుకున్నారు?
దివ్యశాంతి సార్.
ఉమ్.
మాకు ఇవ్వాల్సినవి కూడా మాకేమి రాబడి మాకేం లేదు. మా పొదుపు బుక్లు మాకు లేవు, మా తీర్మాన బుక్స్ మాకు రాలేదు. అసలు మాకు నెల నెల కూడా ఏ మీటింగ్ లేవు సార్. మాకెందుకు మాకు రావాల్సినవి మాకు రావట్లేదు ప్రభుత్వం ద్వారా అని మేము అడిగేలేకి మమ్మల్ని అవాయిడ్ చేస్తుంది. మాకు ఏ మీటింగాలు పెడతలేదు సార్.
ఇప్పుడు ఎంత కడుతున్నారు మీరు నెలల
నాలుగు వేల ఏడు వందలు సార్ మేము కడుతున్నాం.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు మీరు?
లోన్ తీసుకున్నా కానీ సంవత్సరం కట్ట ఎట్టా మేడం ఎట్టా కట్టట్లేదు డబ్బులు తీసుకుందని ఇంకా అందరూ ఆపేశారు. ఆమె కూడా కట్టాలి ఆ డబ్బులని.
ఉమ్. ఇప్పుడు మీకు భారం అయిపోతుందా?
అయిపోతుంది సార్. ఆమె కూడా కట్టాలిగా, మా డబ్బులు వాటికేనే వడ్డీ కిందకి వెళ్ళిపోతుంది. ఆమె డబ్బులు ఏమో అట్టాగే ఉంటున్నాయి. కడుతున్నాలే కడుతున్నాలే అని చెప్తుంది కానీ సార్ వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, డబ్బులు పడతలేదమ్మ మీ పేర్ల మీద అని బ్యాంకులు.
మీ పేరు?
నా పేరు నాంచారమ్మ.
ఆ, ఏం కావాలి మీకు?
ఆమె తీసుకున్న డబ్బులు ఆమె కట్టాలి సార్. మాకు మాకు మొత్తం ఒకేసారి వడ్డీ అసలు మొత్తం కట్టేసేమో సార్.
మీరు కూడా కడతారా?
మేము కడతాం సార్.
మేము కడతాం, నెల నెల మేము కడతాం సార్. ఆ ఆర్పిఐ వద్దు మాకు, ఆమె తీసేయాలి సార్.
ఆర్పి ఇట్లాగా మమ్మల్ని మోసం చేసింది సార్.
ఎవరు?
ఆర్పి వచ్చి దివ్యశాంతి సార్. ఆమె అంటే ఆమె ఒక ఒక మనిషి సబ్ సభ్యురాలు డబ్బులు ఆమె తీసుకుంది సార్.
ఏం మోసం చేసింది?
తీసుకొని కడతాను అని చెప్పేసి కట్టకుండా అంతా మా మా పైన వేసి అసలు వడ్డీ మొత్తం మా మీద వేస్తుంది సార్. వేసేసరికి మాకు అసలు మేము కట్టే వాళ్ళం కూడా అసలు ఎంత కడుతున్నామో ఎంత తీరుతుందో అసలు మా వడ్డీ మా బాకీ అసలు ఎంత ఉందో కూడా మాకు తెలియట్లేదు సార్. బ్యాంక్ వాళ్ళని అడిగితేమో మేము నీకు చెప్పము, ఆర్పిని తీసుకోరండి అని అంటుంది. పైగా మా పొదుపులో డబ్బులు కూడా ఎంత పోతున్నాయేమో కూడా తెలియట్లేదు సార్. అసలు కటింగ్లు వేసేస్తున్నారు అంటున్నారు సార్. లీడర్లకు తెలియకుండా పొదుపులోంచి డబ్బులు ఎట్లా కటింగ్ చేస్తారు సార్? ఒక మనిషి సభ్యురాలు డబ్బులు కూడా కట్టట్లేదు సార్. ఆమె అసలు కట్టమంటే మీరు వెళ్ళండి, మీరు కట్టండి, మేము కడుతున్నాను ప్రతి నెల అని చెప్పి మాకు స్లిప్పులు కూడా పెట్టట్లేదు సార్. పైగా వీళ్ళిద్దరు లీడర్లు సార్, వీళ్ళకి కూడా కట్టట్లేదు. అదేమనంటే ఇళ్ళకి తీసుకొచ్చి జనాలు బ్యాంక్ వాళ్ళు అని చెప్పేసి హెరాస్మెంట్ చేపిస్తుంది సార్. నువ్వు ఏడు వేలు అని చెప్పి మళ్ళీ ఆన్లైన్కి కూడా తీసుకుంది సార్. మనిషికి ఆన్లైన్లో చేపిస్తా అని చెప్పి మనిషికి ఏడు వేలు తీసుకుంది సార్. అవి మీకు మళ్ళీ పడతాయమ్మా ఆన్లైన్లో అని చెప్పి రుణమాఫీలు అట్లాంటివి పడేదానికి అవకాశం ఉంటాయి, అందుకని చేపిస్తున్నాను సార్. ఇప్పుడు దా మేము గ్రూప్లో చేరినంత వరకు ఇప్పుడు వరకు అయితే రుణమాఫీలు అయితే మాకు పడలేదు సార్. గవర్నమెంట్ నుంచి మేము రెండు వేల ఇరవై ఒకటిలో చేరాం సార్.
ఎప్పుడు చేరారు మీరు?
అక్కడ పీడీసీ పీడీసీ బ్యాంక్లో నుంచి యూనియన్ బ్యాంక్కి వచ్చాం సార్. అక్కడ పూర్తిగా లోన్ లోన్ కాకుండానే ఇక్కడ ఇప్పించింది సార్. ఇక్కడ మాకు వద్దు, అప్పుడే వద్దు, లోన్ ఎవరు తీయలేదు కదా అంటే కూడా మీకు సీనియారిటీ గ్రూప్ ఉందని చెప్పి అక్కడ తీపిచ్చింది సార్, తక్కువ వడ్డీ అని చెప్పి. అక్కడ తక్కువ వడ్డీ అయితే కాలేదు సార్. అదేమో వడ్డీ బాగా వేస్తున్నారు సార్ ఆయన ఏమో. ఇక్కడ పీడీసీసీ బ్యాంక్లో బాగుంది సార్, మేము కట్టుకుంటున్నాం, బాగా వైనం చేసుకుంటున్నాం సార్. అదేమంటే మా మీద బాగా హెరాస్మెంట్ చేయించి ఈ అమ్మాయిని కూడా బెదిరించడం, ఇంట్లో వీళ్ళకి ఫోన్ చేసి మాకు కాలు కూడా పట్టించింది సార్ ఈ అమ్మాయి బ్యాంక్ మేనేజర్ చేత పట్టించేసి ఈ అమ్మాయిని ఫోన్లు చేసి వీళ్ళందరికీ ఫోన్లు చేసి మేము స్టేషన్కి పోలీ కానిస్టేబుల్ తీసుకొని వస్తాము చెప్పి బ్యాంక్ వాళ్ళు ఎవరిని తీసుకొస్తుందో కూడా తెలియట్లేదు. ఏ టైంలో అంటే ఆ టైంలో తీసుకొచ్చి మా మీద హెరాస్మెంట్ చేపిస్తుంది సార్. ఫోన్ కూడా చేసి అట్లాగే ఇబ్బంది పెడుతుంది సార్. మాది ఒకటే కాదు సార్, కొండ మీద ఉన్న చాలా మంది గ్రూపులు కూడా అట్లాగే ఉన్నాయి సార్. ఎస్టీ కాలనీ మొత్తం అట్లాగే ఉంది సార్. ఈమె సార్ కొంచెం బాగా ఎక్కడైనా ఆర్పీలు చూసాం కానీ మరి ఇంత హెరాస్మెంట్ చేయకూడదు సార్. వీళ్ళ నాన్న చనిపోయిన రోజు కూడా సార్ పక్క రోజు వచ్చి నిలవన బ్యాంక్ వాళ్ళు వచ్చారని చెప్పి డబ్బులు నెలకు రెండు మూడు సార్లు కట్టిస్తుంది సార్ వడ్డీలు. అట్లా ఎవరు కడతారు సార్ వడ్డీలు?
ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ప్రతి నెల మీరు ఇక్కడ సక్రమంగా నాలుగు వేలు నాలుగు వేలు కడుతున్నారు.
కడుతున్నాం సార్, ప్రతి స్థానం మేము కడుతున్నాం సార్. మీ డబ్బులు వేయి అంటే మేము కడుతున్నాం, మీరు కట్టండి అని అంటుంది కానీ ఎప్పుడు కడుతుందో కూడా మాకు తెలియట్లేదు సార్. మాకు అసలు ఏ రోజు లీడర్లకి స్లిప్పులు పెట్టలేదు, వీళ్ళకి ఇన్ఫార్మ్ కూడా చేయలేదు సార్ ఆమె.
అదేమంటే మీ ఉద్యోగాలు తీసేస్తాను, మీ జీతాలు ఆపిచ్చేస్తానని చెప్పి పొలిటికల్గా మమ్మల్ని ఇట్లా ఈ విధంగా చేస్తుంది సార్.
వీళ్ళందరూ మున్సిపాలిటీలో చేస్తారా?
మమ్మల్ని ఈ ఇళ్ళల్లో పనులు చేస్తారు సార్ వీళ్ళంతా.
ఇళ్ళ పనులు ఒక ఒక పర్సన్ మాత్రం ఉద్యోగం చేసింది సార్.
ఉద్యోగం సార్, మున్సిపాలిటీ ఉద్యోగం.
ఆమె రానంటుంది, మేము అట్ట బెదిరి
భయ మా ఏదైనా ఉద్యోగం నుంచి ఏదైనా చేస్తే దాన్ని భయపడి రావట్లేదు సార్. నేను కూడా అంతే భయపడుతున్నాను సార్.
రాను.
అందుకని సార్కి చెప్పాను సార్, సారు జీతం కూడా కట్ చేయించేస్తానని చెప్పింది సార్కి. అదే చెప్పాను సార్, కొంచెం న్యాయం చేస్తామన్నారు సార్. అందుకే ఈసారి మీరు ఎక్కడికి రాబాకండమ్మా, మా దగ్గరికి రండి, మేమే న్యాయం చేస్తామని చెప్పారు.
కేశవస్వామిపేట ఎస్టీ కాలనీ స్వయం సహాయక సంఘాల సభ్యులు ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. పొదుపు సంఘాలలో డబ్బులు ఇప్పిస్తామని ఆశ చూపి బ్యాంకు ఖాతాలను తెరిపించి పొదుపు సంఘాలలో చేర్పించి మండు టెండలో తిప్పుకుని బ్యాంకు రుణం వచ్చిన తర్వాత తీరా నీవు కడు పేదరాలివి, నీవు చెల్లించే స్తోమత లేదు, ఆ డబ్బులు తాను తీసుకుంటున్నాను, నేరుగా బ్యాంకుకు చెల్లిస్తామని వారిని నమ్మించిందే కాక మెప్మా అధికారులను కూడా మోసం చేసింది. సుమారుగా యాభై లక్షల రూపాయలకు పైగా టోకరా వేసిన ఆర్పీపై చర్యలు తీసుకోవాలని కోరారు. మమ్మల్ని ఇబ్బందులు పెట్టి మా వద్ద అదనంగా డబ్బులు గుంజుతున్న ఆర్పీని మార్చి కొత్త ఆర్పీని నియమించాలని కోరుతున్నారు. మాకు జరిగిన అన్యాయాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు స్వయంగా పరిశీలించి ఆర్పీపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని ఎస్టీ కాలనీ డ్వాక్రా సంఘాల మహిళలు వేడుకుంటున్నారు.
మాకు వచ్చేసి దివ్యశాంతి అన్యాయం చేసింది చాలా ఉంది సార్. మాకు అవి మటుకు తప్పకుండా చెల్లించమని చెప్తున్నాను సార్ నేను. మాకు పదివేలకు వచ్చేసి పదివేల లోన్లు కూడా పిల్లలకి మా చెల్లెలు సొంత మా సొంత చెల్లెలకి గ్రూపులో పెట్టినందుకు అమ్మాయి నిండు గర్భిణీ సార్. అమ్మాయి అమ్మాయి ఎంత నష్టపోయిందంటే ఎండ ఎర్రటెండను తిరిగి అమ్మాయి కుప్పాల నుంచి ఎర్రటెండలో వచ్చి తిరిగి వచ్చి తిరిగి చేసింది సార్ అమ్మాయి. ఆ అమ్మాయి అయితే అన్ని చేసింది. చేసిన తర్వాత అమ్మాయికి డబ్బులు ఇస్తానని చెప్పి మాట్లాడింది. తర్వాత లాస్ట్కి వచ్చి లోన్ వచ్చిన తర్వాత అమ్మాయికి రో నా రూపాయి కాదు కదా అర్ధ రూపాయి రూపాయి కూడా అర్ధ రూపాయి పాల రూపాయి రూపాయి కూడా పెట్టలే అమ్మాయి చేతులు అయితే. మొత్తం బ్యాగులు సర్దుకొని వెళ్ళింది సార్ అమ్మాయికి అయితే. సరే అమ్మాయి ఖర్చుకు నేను పదివేలు ఇస్తాను అయ్యి ఇస్తానని చెప్పాను అనింది. అయ్యి కూడా ఇవ్వలేదు. అమ్మాయి నిండు గర్భిణీ కదా, రూపాయి అని ఇవ్వాలి కదా అమ్మాయి ఖర్చులకి.
దేనికి ఇవ్వాలా?
దేనికైనా పొదుపులో పెట్టుకుంది సార్ అమ్మాయిని.
ఓకే.
ప్రూఫ్లు మొత్తం తీసుకున్నది. నేను అమ్మాయి డబ్బులు కట్టలేదు, అమ్మాయి కొద్దిగా కొద్దిగా బీదరాలు, అమ్మాయి ఏం కట్టలేదు, అమ్మాయి ఎక్కనే సార్ నేను సొంతం మా చెల్లినే పెట్టాను నేను. సరే పానీ అమ్మాయి ఖర్చులకు పాలు డబ్బులు వస్తాయని చెప్పి పెట్టాను సార్ నేను. పెడితే అమ్మాయికి అదిగో ఇదిగో అని చెప్పి మాకు మాయ మాటలు చెప్పి పెట్టుకున్నది. తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత అమ్మాయికి అసలు ఏం ఇవ్వలేదు, డబ్బులు మొత్తం బ్యాగులు సర్దుకొని వెళ్ళింది. అది మాట్లాడితేనే వాళ్ళు తీసుకున్నారు వీళ్ళు తీసుకున్నారు అని చెప్పి మాట్లాడింది. కనీసం పదివేలు ఖర్చులకు అమ్మాయి కానుక ఖర్చులకు వస్తాయని చెప్పి అనింది. లాస్ట్కి అవి కూడా ఇవ్వలేదు, మొత్తం తీసుకొని పెట్టుకున్నది. తర్వాత ఏమైందంటే అమ్మాయికి నేను ఇవ్వలేను, పెట్టలేను, అమ్మాయి కట్టలేను పెట్టలేదు, మిగతా వాళ్ళని వాళ్ళ చేత కట్టించుకో నువ్వు అంటే ముందు వాళ్ళు కట్టున్నారు కదా వాళ్ళ చేత కట్టించుకోను అని చెప్పి మాట్లాడింది. తర్వాత వచ్చేస్తేనేమో అమ్మాయికి ఇంకా అమ్మాయికి మటుకు బాగా అన్యాయం చేసింది సార్.
ఇప్పుడు మీ ఇంట్లో కట్టాల్సిన డబ్బులు కట్టింది అమ్మాయి?
అమ్మాయి అంత గట్టి సార్. అమ్మాయి వేరే గ్రూపులో ఉంది సార్. అమ్మాయి వేరే గ్రూపులో అంటే ఆ డబ్బులు అమ్మాయి డబ్బులు అమ్మాయి ఆమె తీసుకున్న తర్వాత ఈ అమ్మాయి ఎందుకు కట్టిద్ది సార్?
ఆమె కడుతుందని అడుగుతున్నా.
ఆమె ఎందుకు కట్టట్లేదు సార్?
కట్టట్లేదు.
కట్టట్లేదు, కట్టట్లేదు అనే కదా సార్ మాట్లాడుతున్నాం మేము, కట్టట్లేదు.
ఓకే.